ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
భవవేదసార సదా నిర్వికార. ఒరే శ్రీకాకుళం నుండి వచ్చినాడు రా, శ్రీకాకుళం కనబడుతుంది పాట అని.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మీ ముందుకి ఎంతోమంది మట్టిలో మాణిక్యాల లాంటి కళాకారులను తీసుకురావాలనేటువంటి ఆరాటం, పోరాటం, తపన ఇవన్నిటినీ పుణికిపుచ్చుకొని ఎంతోమంది పెద్దల యొక్క సహాయ సహకారాల చేత రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఈరోజు శ్రీకాకుళం వచ్చాము. శ్రీకాకుళంలో ఎంతో కళను ఆరాధించేటటువంటి కళాకారులు, మరి కళ అంటే చాలా అభిమానం చూపించేటటువంటి కళాకారులు, మా వయసు అయిపోయింది, మేము ఇంకేటి పాడుతాం అని చెప్పి నిరాశలో ఉన్నటువంటి కళాకారులను కూడా నిద్ర లేపి పాడించుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో, ఒక కళారాధనతో ఈరోజు మీకు ద్విశతాది కళాభిషేకంలో చూపించబోతున్నటువంటి ఒక ప్రముఖ, ముఖ్యంగా సీనియర్ కళాకారులు, మరి వారితో ఈ కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీరందరూ కూడా మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాం. సార్ నమస్తే.
నమస్తే.
మరి మీ గురించి మా ప్రేక్షకులకు తెలియజేయండి. మీ తొలి పరిచయం, మీ కేర్ ఆఫ్ అడ్రస్ తెలియజేయండి.
మాది మా గ్రామం బోరవానిపేట గ్రామం, గార మండలం, శ్రీకాకుళం జిల్లా. నా పేరు Muddada venkataramana గారు అంటారు.
నేను హరిశ్చంద్ర పాత్ర వేసి చాలా రోజులు 30 సంవత్సరాలు అవుతుంది. వాటిలో ఏవో కొన్ని పద్యాలు పాడుతాను. అంటే భజన పాటలు ఎన్నో పాటలు పాడుతాను. మా నాన్న పేరు ముద్దాడ రాజారావు, మా అమ్మ పేరు ముద్దాడ బుచ్చమ్మ గారు.
మీ పేరు చెప్పేటటువంటి వాళ్ళ పేర్లు కూడా చెప్పండి. ఇప్పుడు మీ అమ్మ నాన్నగారి పేరు మీరు ఎట్లా చెప్తున్నారో అట్లా మీ పేరు చెప్పే వాళ్ళ పేర్లు కూడా చెప్పండి. మీకు పిల్లలు.
మా పిల్లల ముద్దాడ భార్గవి, అలాగే మేనక, సన్ముఖరాజు.
మేడం గారి పేరు
మేడం పేరు ముద్దాడ నీలమ్మ.
నీలమ్మ. సరే, చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమాన్ని ప్రార్థనతో మొదలు పెడదాం.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మగర్నిశం అనేకదంతో మతాన ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మో తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
చాలా సంతోషం సార్. మరి మీ ప్రార్థనలోనే మీ యొక్క టాలెంట్, మీ యొక్క గాత్రం యొక్క టెంపో మాకు అర్థమైంది. మరి ఏమేం పాడతారు మీరు?
నేను హరిశ్చంద్ర కొన్ని పద్యాలు పాడుతున్నాను సార్.
అవునా?
ఏవో పాటలు కూడా పాడుతాను, భజన పాటలు కూడా పాడుతాను.
అటు అంటే రంగస్థల కళాకారుడిగా.
రంగస్థల కళాకారులుగా మొదట నేను నేర్చేది అర్జునుడి పాత్ర నేర్చాను. అర్జునుడి పాత్ర ఏదో చాలా 30 రోజుల క్రితం ఊర్లో నేర్చి ఎవరైనా నీ గాత్ర బాగుంటుందంటే అర్జునుడు వేసాను.
మీ గురువు అప్పుడు మీకు
అప్పుడు గురువు మాకు మొదట బోయిరాజు అనే ఒక గురువు ఉండేవాడు. అతని కాలం వెళ్ళిపోయిన తర్వాత కొంకాని సత్యనారాయణ అని అతను సంగీతం డిప్లొమా పాస్ అయినాడు. అతను వద్ద మేము నేర్చాం.
Okay okay. మరి తర్వాత హరిశ్చంద్ర ఎవరు నేర్పించినారు?
హరిశ్చంద్ర కొంకాన సత్యనారాయణ మాకు సాహిత్యం గారు చెప్పినట్టు వాడు.
వారే ఓకే.
మా గురువు గారు, మామయ్య గారు చదువులో మాస్టర్, ఈ విద్యలో మాకు గురువు గారు. ఆయన ఏవో తప్పు నుంచి సవరించేవాడు. నరసింహ మాస్టర్ గారు అని, బోర నరసింహ మాస్టర్ గారు అని అతను బాగా సీనియరు, హరిశ్చంద్ర పాత్ర బాగా వేసేవాడు.
ఓకే. మరి మరి నాటకాలు ఆడుతున్నారా మీరు?
ఎవరు? మేము ఇప్పుడు మరి అక్కడ అప్పుడప్పుడు వేస్తున్నామండి. చాలా అదే ముసలోళ్ళం అయిపోయినాం.
మమ్మల్ని ఎవరు పిలుస్తారండి, ముసలోళ్ళం అయిపోయినాం.
మరి కళ్ళు పడు పళ్ళు పడు పట్లు పట్టి వెళ్ళిపోస్తాయి ముడుగులు. నాకు 78 వెళ్ళిపోతుంది, 68 అయిపోతుంది. మరి నిస్సారం అయిపోతుంది కళారంగం నుండి. ఎందుకంటే అక్కడికక్కడ తెయ్యతక్కలు ఆడడం, డ్యాన్స్లు ఆడడం, ఏంటి అది ఒక అవునయ్యే. వినాయక సందర్భంలో ఏంటి అందరూ ఏదో ఒక దేవుడు పాట పాడి, ఒక భజన పాట, ఒక ఏదో కీర్తన పాడితే శ్రవణానందం ఉంటుంది. పక్కంటి మంచం, పక్కంటి మొగడికి పట్టి మంచం, సొంతింటి మొగడికి నేల మంచం గెంతులాడి తాగేసి తందనాడేది. ఆ దేవుడేమి మనసుని భక్తి చూపుతాడు, మనమేమి సార్థకం పొందుతాము? అటువంటి సంస్కారంకి చెడిపోతుంది రోజు రోజుకును.
నిజమే. మరి మీరు అన్న మాటలు నేను కూడా చాలాసార్లు చూసి బాధపడుతుంటాను. భక్తి లేదంతా రక్తేను అని.
అంది
ఈ రక్తే, ఈ రక్తితో ఎట్లున్నాయంటే ఇప్పుడు సినిమా పాటలన్నీ కూడా దేవుని ముందర
అంతే అది. పోనీ ఒక ఏదో ఒక రాజకీయ వ్యక్తి వచ్చినప్పుడు అలాంటప్పుడు కొంత హుషారు పాటలు ఏవో ఏవో పాడితే కొంత బాగుంది.
రకరకాల అవన్నీ.
విఘ్నేశ్వర స్వామిని నిమగ్నం చేసినప్పుడు ఈ పాటలు అండి ఒకటి కొట్టేసినాను మా ఊర్లో, ఒకటి కొట్టేసినాను నేను. మా తమ్ముడు మండలాధ్యక్షుడు, నేను వెళ్ళి పాట పాడతాను కొంటలో. ఏదో ఒకటి ఎవరా నీకు మరి ఈ పాట తప్ప మనకి ఏటి రాదా, పాడిపోయి మాని అలట పాటలు ఏట్రా ఈ పాటలు నేర్చుకొని మరి కొంతమంది మరికొంత చెడిపోయి దుర్మార్గానికి పాటైపోయి ఇప్పటికే తాగి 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 నేల పడి సస్తున్నారు నా కొడుకులారని ఒక దూమేక బాధిన వాడికి మంచి పని చేయడం మా
స్వామి రామ అని చెప్పి దైవ ప్రార్థన చేసుకోవాలి కానీ ఏదేదో నాతో వస్తావా నాతో వస్తావా అనేటివి ఇట్లాంటివన్నీ వస్తుంటాయి. ఓకే.
ఇటువంటి పాటలు పాడి మరి మనం దైవానికి దూరం అయిపోవడం కారణం మన ప్రవర్తనే.
మొత్తానికి మంచి పాయింట్ రైజ్ చేశారు. ఏదేమైనా కళాకారులు, కళా పోషకులు, మరి ఇట్లాంటి దైవ కార్యక్రమాలు నడిపేటటువంటి కార్యకర్తలు కావచ్చు, యజమానులు కావచ్చు, ఎవరైనా వీటిపైన కొంచెం శ్రద్ధ చూపి ఏం జరగాల, మనం ఏం పని చేస్తున్నాం, ఏం జరుగుతుందని ఆలోచన చేసి కార్యక్రమాలు నిర్వహిస్తే మనము మన సనాతన ధర్మాన్ని ఖచ్చితంగా కాపాడిన వాళ్ళం అవుతాం.
మాకు
లేదంటే మనము దానికి ఏదో భంగం వాటించినటువంటి పరిస్థితి ఎదురవుతుందని నాకు అర్థమవుతుంది.
మేము చేసేది కూడా మా అసలు సిద్ధాంతమని శ్రీ శివరామ దీక్ష అసలు పీఠ గ్రంథం, ఈ చాలా గ్రంథాలు ఇవన్నీ చదివి వీటిలో ఉండి జ్ఞానాన్ని ప్రబోధించి
మరి ఉమ్, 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 ఉమ్,
ప్రజల మధ్యకి వెళ్ళి ఏవో ఉపన్యాసాలు చెప్పడం ఇవన్నీ చేస్తాము.
ఉమ్. మంచిది.
అచల గురుపాదం.
Very good. మాకు ఒక అచల ప్రబోధకురాలు ఉన్నారు, అమ్మమ్మ గారు అని చెప్పి నేను రోజు ఫోన్లో మాట్లాడుతుంటాను.
అవునవును,
నాకు చాలా మరి అమ్మమ్మని అమ్మమ్మ ఉంది కానీ అట్లాంటి హితబోధలు చేసేటటువంటి అమ్మమ్మ కాదు.
సిద్ధాంతం. నేను రంగారెడ్డి జిల్లా కూడా వెళ్ళి శ్రీకృష్ణ ఉద్ధవార్జున సంవాదంలో ఉద్ధవ పాత్ర వేసాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉద్ధవ పాత్ర వేస్తే ఆ పెద్ద స్టేజ్ వేశారు. వేసేటప్పటికి ఒరే శ్రీకాకుళం నుండి వచ్చినాడు రా, శ్రీకాకుళం కనబడుతుంది పాట అని అందరూ కుర్చీలో నిద్రపోయిన లేచిపోయి రెండో సీన్లో ఒక పాట ఒక పద్యం పాడుకొని వచ్చినప్పటికీ అందరూ చిరాకుగా ఉన్నారు.
ఉమ్,
వచ్చి నా ఎత్తు పడు దండగుచ్చి వేసినారు డబ్బులు.
ఉమ్, ఉమ్. మరి ఆ రోజు పాడినటువంటి ఆ పాట పద్యాన్ని మాకు వినిపించండి.
అవి ఇప్పుడు 30 సంవత్సరాలు అయిపోయింది. అవి మరి జ్ఞాపకం ఉండదు అవి ఆ సన్నివేశాలని ఇప్పుడు పాడతాను.
ఇప్పుడు ఏర్పాటు. పాడండి.
చూడ మదనాంతగా చూలపాణి గిరీశ గిరిజేత మహేశ గిరీశ చాప నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ భవ వేదసార సదా నిర్వికార. భవ వేదధార సదా నిర్వికార జగలెల్ల ప్రభో నీవే కావా జగలెల్ల ప్రభో నీవే కావా నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. సదా ప్రకాశ మహాపాపనాశ సదా ప్రకాశ మహాపాపనాశ కాకి విశ్వనాథ దయ సింధు నీవే కాకి విశ్వనాథ దయ సింధు నీవే నమో పార్వతీ వల్లభా నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. నా సత్యవ్రతము కాపాడలేవా దేవా. నా సత్యవ్రతము కాపాడలేవా దయదూజి మామా దరిచేతరావా దయదూజి మామా దరిచేతరావా నమో పార్వతీ వల్లభా నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. హర హర మహదేవ శంభో హర హర మహదేవ శంభో హర హర మహదేవ శంభో.
మీ వయసు ఎంత?
67 పోయి 8 వచ్చేసింది ఈ మే నెలకి.
దగ్గర దగ్గర 70 సంవత్సరాలు.
మే నెల రేపటికి.
మీ గాత్రం విని మేము మిమ్మల్ని ఏమి నమో నమామి అనకుండా ఉండలేము. ఎంత గొప్ప గాత్రము, పాడే కొద్దీ పగులుతూనే పోతుంది అది.
అయ్యా ఆ సద్గురు కృప.
చాలా సూపర్ సార్, చాలా మాకు ఆనందంగా ఉంది మీలాంటి వారు ఇలాంటి కళాభిషేకంలో పాల్గొనటము, మా ప్రేక్షకులు మిమ్మల్ని గురించి చూపించడం మాకు ఎనలేని అంతులేని ఆనందం అనమాట.
ఓకే, హరిశ్చంద్ర పద్యాలు.
పాడండి.
దాటిపోయినది నా భాగ్యరేఖ నన్ను వీడిపోయినది. ఏడి నా సుతుడు, ఏది నా రాజ్యము? నేనిప్పుడు ఏ తాగినా, నేను ఇప్పుడు ఏ తాగినా అన్నదమ్ములను ఆలు బిడ్డలను కన్న తల్లిదండ్రులు బంధువులు స్నేహితులు వెంటరారు. ఎండ వచ్చినది అదే యశస్సు, అదే సత్యము. వదలిపోయెను సామ్రాజ్య వైభవము, కదలిపోయెను నా భ్రాంతి నా కన్న కొడుకు. నీవు నా మీద దక్కబోని, నీవు నా మీద దక్కబోని జారిపోయెద వేలన్నే జాలి లేక స్థిరమై సంపదలెల్లా వెంటనొకరీతన్ సాగిరావు. ఏ రీతి ఏ గదికి ఏ మాను విధించునో విధి అది అవశ్య ప్రాప్యము. అద్దాని నెవ్వరు తప్పించెదరు. ఉన్నవాడగని ఏదో ఉండవాడని గర్వం మేరికి కాదు కింకరుడే రాజగు రాజే కింకరుడగు అది కాలానుకూలంబుగా. కార్చిన ఒక పద్యం
ఉమ్, ఉమ్, ఉమ్.
అంధకారం అప్పుడే బ్రహ్మాండమంది ఆవరించి కన్నులు ఉన్నవాని సైతం గుడ్డివాణి చేయుచున్నది కదా ఈ అంధకారము. కలవారి ఎండలో పలి నిదానములెత్త అరుగు దొంగలకు సిద్ధాంజనము మగలము తోరుకునిచ్చి తెగి అంతుగాండ్రకై తారాదుల కులగల తార్పుగత్తే. నెలకి బిడ్డల పట్టి వేడాడు పాడు గోహములకు పాడు గోహములకు పాడి పంట మసనభోదయ పసనాది సాటిని డాకిని కతుల చుట్టూ సురభి రేల తాగిగో రేల తాగిగో కవల దండము మునుగల్ల కన్ను మూత సత్య విద్యోగి దుర్య సత్యవిగతోడు కటి కటి గడియలమే దిక్కటములందు.
చాలా సంతోషం సార్, చాలా చక్కని వాయిస్ అన్నమాట మీది. మరి ఎవరైనా మిమ్మల్ని నాటకం ఆడాలని పిలిస్తే ఎంత కిరాయి అడుగుతారు?
మా ఏరియాలో బాగా ఆడామండి. ఉద్దానం ఏరియా చాలా నాటకాలు ఆడాము.
ఓకే.
మరి మా ఏరియాలో మాకు పెద్ద భీష్మ శుద్ధ ఏకాదశి పెద్ద యాత్ర అవుతుంది, లక్షల కొల జనాల్లో మేము మా టీం అంతా ఉంది. అలాగే నేర్చుకొని వేస్తుంటే మా ప్రెసిడెంట్ కంటే ఎంతో మా కష్టం చూసి ఒక 20,000 అంత ఇస్తారు. ఆ 20,000 సరిపోద్ది. చంద్రమ మంచి చంద్రమ తేవాలి. మరి అలాగే నాటకాలు
మంచి లోహితాస్యుని తేవాలి.
లోకదాసుడు నువ్వు. కానీ కళారంగం బాగా వృద్ధి ఇప్పుడు కూడా
ఎక్కడైనా మన వీడియో చూసి మిమ్మల్ని పిలిస్తే ఏమే కొంచెం జనాలకు ఇబ్బంది పెట్టకుండా తక్కువలోనే మీరు పోయి ప్రదర్శన చేయాలని కోరుకుంటూ మరి మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఒక చిన్న ప్రశంసా పత్రాన్ని ఇస్తాము.
మంచిదని వస్తాం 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 అంతే.
అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రశంసా పత్రాన్ని మన మీకు ఇంతవరకు మీరు ఎట్లా పాడితే అట్లా సంగీత దర్శకత్వం వహించినటువంటి మీసాల గోపాల్ నాయుడు గారు, అదే విధంగా వారి బామర్ది అయినటువంటి గవర శ్రీనివాసరావు గారు, ఈ మైకులు వారే మనకు ఇచ్చిండేది.
ఆహా, ఎస్ మంచిది.
మరి మా పెద్దలు నాకు వెన్నంట ఉండి ఒక శ్రీకృష్ణులాగా ఈ కార్యక్రమానికి చేదోడు వాదోడుగా నాకు వెంట వస్తున్నటువంటి సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు రావాల్సిందిగా కోరుతున్నాం వారి చేతుల మీదుగా.
అదే
సూపర్, భలే పాడినారు సార్.
మీరు ముందుకు రండి, నేను మీ వెనకాల ఉంటాను.
సార్
నలుగురు చేయి మధ్యన మీరు
అందరూ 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 వచ్చేటట్లు చూడండి,
అందరూ వచ్చేటట్టుగా.
పట్టుకోండి దీన్ని, మీరు పట్టుకోండి. అది ఒకసారి ఒకసారి ఇంకోటి ఇప్పుడు కొట్టున్నా. చాలా సంతోషం. మరి ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం.
సరే.
Thanks.